హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంతకాలలో ఈరోజు కొన్నిటి మీద సంతకాలు అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళినట్లయితే ఈ నూతన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి సంతకాలు ఒక ఐదు ఈరోజు చేయడం జరిగింది పదమూడవ తారీఖున. సో మొట్టమొదటి సంతకం దేని మీద చేశారంటే మెగా డిఎస్సి పైన తొలి సంతకం అయితే చేయడం జరిగింది. సో రెండో సంతకం వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చేయడం జరిగింది, అది రద్దు చేస్తూ దాని మీద ఒక సంతకం అయితే చేయడం జరిగింది. మూడో సంతకం వచ్చేసి పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు పెంపు పెంచుతూ మూడో సంతకం అయితే చేయడం జరిగింది. నాలుగో సంతకం అన్న క్యాంటీన్లు పునరుద్ధరించడానికి దాని మీద నాలుగో సంతకం అయితే చేయడం జరిగింది. ఐదో సంతకం వచ్చేసి స్కిల్ సెన్సెస్పై ఐదో సంతకం అయితే చేయడం జరిగింది. సో మెగా డిఎస్సి మీద తొలి సంతకం అయితే చేయడం జరిగింది. సో ఈ డిఎస్సికి సంబంధించి ఎన్ని పోస్టులు ఇచ్చారు అనేది కేటగిరీ వైజ్గా మనం కనుక చూసినట్లయితే మొత్తం పోస్టులు వచ్చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకైతే భర్తీకి సిద్ధమవుతున్నారు. సో ఇందులో కేటగిరీ వైజ్గా మనం కనుక చూసినట్లయితే ఎస్జిటి పోస్టులు వచ్చేసి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి పోస్టులుగా ఖాళీలు చూపిస్తున్నారు. పీఈటీకి వచ్చేసి నూట ముప్పై రెండు పోస్టులు ఖాళీ చూపిస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టులు అయితే ఖాళీగా చూపించారు. తర్వాత టీజీటీ పోస్టులు వచ్చేసి ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒక్క పోస్టులు ఖాళీ చూపించారు. తర్వాత పీజీటీకి వచ్చేసి రెండు వందల ఎనభై ఆరు పోస్టులు ఖాళీ చూపించారు. లాస్ట్లో ప్రిన్స్ ప్రిన్సిపాల్కి వచ్చేసి యాభై రెండు పోస్టులు అయితే ఖాళీగా చూపించడం జరిగింది. సో ఇది మెగా డిఎస్సికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఇచ్చినటువంటి పోస్టుల వివరాలు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.